హాయ్ అండి, welcome to smart housewife. తిరుమలకి శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళామండి. ఆ విశేషాలు అయితే చూసేయండి. ఫస్ట్ అలిపిరి మార్గంలో వెళ్ళాలని అలిపిరి దగ్గర టోకన్స్కి వెళ్ళామండి సిక్స్కి అంతా. అప్పటికే టోకన్స్ అయిపోయాయని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి శ్రీవారి మెట్టు వైపు వెళ్దామని ఆటో ఆటోకి వచ్చేసామండి. ఫ్రీ బస్సులు కూడా అవైలబుల్ ఉన్నాయండి railway station, bus stand Alipiri నుంచి. కానీ టైమింగ్స్ తెలియదు కదా, ఇక్కడ కూడా టోకన్స్ అయిపోతాయని ఆటోకి అయితే వచ్చేసామండి. శ్రీవారి మెట్టుకు వెళ్ళే దారిలోనే శ్రీనివాస మంగాపురం కూడా వస్తుంది. ఎవరైనా టైం ఉంటే అక్కడ దర్శనం చేసుకోవచ్చండి. మేము శ్రీవారి మెట్టుకు వచ్చేసరికి టోకన్లు అయితే ఉన్నాయండి. మాకు ఫైవ్ ఓ క్లాక్ దర్శనం వచ్చింది. తర్వాత ఎంట్రన్స్లో ఇక్కడ నామాలు, శంకు చక్రాలు ఉన్నాయి. అక్కడ పూజ చేసుకొని కొంచెం ముందుకెళ్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. అక్కడ స్వామివారిని దర్శించుకుని మా నడకైతే స్టార్ట్ చేసామండి. ఫస్ట్ చాలా ఫాస్ట్గా చకచకా ఎక్కామండి. ఒక హండ్రెడ్ స్టెప్స్ ఎక్కిన తర్వాత కొంచెం ఎవరికైనా స్టెప్స్ ఎక్కితే కొంచెం అల అలసిపోతారు కదండి. ఒక ఫిఫ్టీ స్టెప్స్కి ఒకసారి రెస్ట్ రెస్ట్ తీసుకుంటూ మా నడక సాగిందండి. ఇక్కడ మొక్కులు చెల్లించుకునే వాళ్ళు కూడా చెల్లించుకుంటున్నారండి. పసుపు కుంకుమలు రాస్తూ, కర్పూరం వెలిగిస్తూ వాళ్ళ వాళ్ళ మొక్కులు వాళ్ళు చెల్లించుకుంటున్నారండి. ఈ దారి అయితే చాలా షార్ట్ కట్ అండి. ఇది only two thousand three hundred steps మాత్రమే ఉంటాయి. నడిచే నడిచే దారి అంటూ ఏముండదు, ఓన్లీ స్టెప్స్ మాత్రమే ఉంటాయి. ఇది పూర్వం ఫస్ట్ అలిపిరి స్టెప్స్ లేనప్పుడు ఫస్ట్ దీన్నే వాడుతూ ఉన్నారంట అందరూ. ఫస్ట్ అయితే స్టెప్స్ కూడా లేవు, అదొక అడవిలో దారిలాగా ఉండిందంటండి. మామూలుగా అలిపిరి వైపు అయితే three thousand seven hundred steps ఉంటాయి. అలాగే టూ కిలోమీటర్స్ మధ్యలో రోడ్డు మీద నడవాల్సి ఉంటుంది. అది మొత్తం ఫైవ్ అవర్స్ పడుతుందండి పైకి వెళ్ళేసరికి. కొంచెం నడవలేని వాళ్ళైతే కష్టంగానే ఉంటుంది. ఈ దారి only one hour two hours మధ్యలో నడిచేయచ్చండి. కొంచెం నడవలేని వాళ్ళు, ఎక్కువ ఎక్కువ స్టెప్స్ ఎక్కలేని వాళ్ళైతే కొంచెం దీన్ని అయితే ఈజీగానే ఎక్కేయచ్చు. తొందరగా తిరుమలకైతే చేరుకోవచ్చండి. ఇవి ఎక్కువ లోకల్గా ఉండే వాళ్ళంతా ఈ శ్రీవారి మెట్టు మార్గమే యూస్ చేస్తారండి. ఫస్ట్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడే అడుగు పెట్టాడంటండి, అందుకే దీనికి శ్రీవారి మెట్టు అని పేరు వచ్చింది. ఇంకా మా నడకైతే సాగుతూ ఉంది. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వచ్చామండి. ఇంకొంచెం స్టెప్స్ ఎక్కేస్తే రీచ్ అయిపోతామండి తిరుమలకి. ఇక్కడ స్టెప్స్ అంతా అయిన తర్వాత పెద్ద నామాలు ఉంటుందండి. అక్కడ పసుపు కుంకుమలతో బాగా అలంకరించారు. అక్కడ దండం పెట్టుకొని చివరికి తిరుమలకైతే రీచ్ అయిపోయామండి. తిరుమలకి చేరంగానే ఆ వైబ్స్ ఉంటాయి కదండి, ఆ పాజిటివ్ వైబ్స్ చాలా బాగుంటుందండి ఆ క్లైమేట్ కానీ చెట్లు మొత్తం బాగుంటుంది. ఇంకా మనము నిజంగానే అది వైకుంఠమే, అది ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతారు. నేనేం స్పెషల్గా చెప్పక్కర్లేదండి. ఇదంతా చూసుకుంటూ ఇంకా రోడ్లోకి వెళ్ళి ఫ్రీ బస్సు ఎక్కుదాం అనుకుంటూ వెళ్తూ ఉన్నామండి. దారిలో ఈ కోతులు కనిపించాయండి. విత్ వీటి స్పెషల్ ఏంటంటే ఫేస్ మాత్రం నల్లగా ఉంటుంది. వీటి పేరు అయితే నాకు తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది రోడ్డు మార్గంలో మన వెహికల్స్లో వచ్చేటప్పుడు కూడా రోడ్ సైడ్ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మేము అవన్నీ చూసుకుంటూ రోడ్డు దగ్గరికి వెళ్ళి ఫ్రీ బస్ అయితే ఎక్కి అన్న వెంగమాంబ అన్నదానం సెంటర్కి చేరుకున్నామండి. అక్కడ మేము వెళ్ళేసరికి ఒక టెన్ థర్టీ అలా అయి ఉంటుంది. అక్కడ టిఫిన్ చేసి తర్వాత బయట వచ్చామండి. బయట వచ్చిన వెంటనే మనకి వెంగమాంబ విగ్రహము, ఆ గ్రీనరీ అవన్నీ ఉంటాయి కదండి. అక్కడంతా షూట్ చేసుకొని ఫోటోలు దిగి పక్కనే పంచదివ్యక్షేత్రాలు ఊహా చిత్రాలు ఉంటాయి కదండి. ఇవి తిరు శ్రీశైలం నుంచి తిరుమల వరకు ఒకే లైన్లో వస్తాయండి. అహోబిలము, మహానంది ఇవన్నీ. ఆ ఊహా చిత్రాలు చూసుకుంటూ ప్రతిసారి చూసినా కొత్తగానే అనిపిస్తుందండి. ఇవన్నీ ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ చాలామంది ఫోటోలు అయితే దిగుతూ ఉంటారు ఎప్పుడు. ఇవన్నీ చూసుకుంటూ మాకు చాలా టైం ఉంది కదండి, ఫైవ్కి మాకు దర్శనము. ఇంకా మా ఫైవ్ కంటే ముందే అలో చేయరంట, వన్ అవర్ ముందు అలో చేస్తామని చెప్పారు. అందుకని ఇంకా మేము నిదానంగా చూసుకుంటూ వెళ్ళామండి. ఇక్కడ ఇది నేను కొత్తగా ఇదే అండి ఫస్ట్ టైం చూడటము. హాట్స్పాట్ లాగా పెట్టారు ఫోటోషూట్కి. చాలామంది అయితే ఫోటోలు దిగుతున్నారు. చాలా బాగుందండి ఇది. మధ్యలో వెంకటేశ్వర స్వామి, అటు ఇటు ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు ఉన్నాడు. ఇంకా తిరుమలలో స్పెషాలిటీ ఏమంటే ఈ షాపులండి. షాప్ ఈ షాపులోకి ఎక్కడ ఏది కొత్త వస్తువు వచ్చినా ఫస్ట్ ఇక్కడ వచ్చేస్తుందండి. మనం కొన్నా కొనకపోయినా అవన్నీ చూసేయాలి కదండి, ఏమొచ్చాయి ఏంటి అనేసి. ఇంకా అవన్నీ చూసుకుంటూ ఏమున్నాయి కొత్త ఏమన్నా వచ్చాయా, ఏం మోడల్స్ ఉన్నాయి అన్నీ చూసుకుంటూ గుడికి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఇంకా అక్కడే కర్పూరం కొబ్బరికాయలు కొట్టుకుంటారు కదండి, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని, మాకు చాలా టైం ఉంది కాబట్టి అందులో ఆ రోజు వాతావరణం కూడా చాలా బాగుంది. అందుకని మొత్తం నిదానంగా చూసుకుంటూ గుడి ముందు నుంచి వెళ్ళి వరాహస్వామి టెంపుల్కి వెళ్ళామండి. అందరూ అంటారు కదండి, ఫస్ట్ తిరుమల వెంకటేశ్వర స్వామి కన్నా ముందు వరాహస్వామిని దర్శించుకుంటే మంచిదని. అలాగే మేము వరాహస్వామిని దర్శించుకొని అంతా అయ్యేసరికి టూ అయ్యిందండి. ఇంకా మాకు టైం ఉంది కదా, ఫోర్కి అలో చేస్తామన్నారు వన్ అవర్ బిఫోరు. ఇంకా ఇక్కడ ఇంకా పక్కనే పార్క్ ఒకటి ఉండిందండి, అక్కడే కాసేపు వెయిట్ చేసాము. ఈ చెట్టు పువ్వులు శివలింగ ఆకారంలో ఉన్నాయండి. ఈ చెట్టు పేరు మీకు తెలిస్తే చెప్పండి. ఇంక మేము దర్శనానికి వన్ అవర్ ముందు అలో చేశారు, ఫోర్కి అయితే వెళ్ళాము, సెవెన్కి బయట వచ్చేసామండి. దర్శనం అయిపోయింది. మనము ఏ దారిలో నడిచి వెళ్ళినా, ఎంత కష్టపడి వెళ్ళినా, క్యూలో వెయిట్ చేసినా స్వామివారి దర్శనం అవుతాయని అన్నీ మర్చిపోతాం కదండి. మేము కూడా అంతే అండి.